అందరికీ శుభోదయం అండి. ఈరోజు కరివేపాకుతో మనం కారపొడి చేసుకుంటాం కదా, అది నేను ఎలా చేశాను అనేది చూడండి. మొదట కరివేపాకు మనం చెట్టు నుంచి కోసుకున్నప్పుడు కొంచెం దుమ్ము పడ్డట్టుగా ఉంటుంది కదా, ఇంటికి తీసుకొచ్చి శుభ్రంగా అది బాగు చేసుకుని ఒక వాటర్లో ఒక్కసారి ముంచి తీసేయాలండి. అప్పుడు ఆ దుమ్మంతా పోతుంది. ఇలా ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. ఒక రాత్రంతా చక్కగా ఆరిన తర్వాత అది డ్రైగా అయిపోతుందన్నమాట. అప్పుడు ఈ ప్రాసెస్ మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు శుభ్రంగా డ్రైగా అయిపోయిన కరివేపాకు అండి ఒక బుట్టలో పెట్టుకున్నాను. తిరగమాత సామాను మొదట శనగపప్పు ఒక పెద్ద గరిటె శనగపప్పు తీసుకోవచ్చండి. మినప్పప్పు ఒక రెండు స్పూన్లు, ఒక స్పూను మెంతులు, ఒక రెండున్నర స్పూన్లు మూడు స్పూన్లు ఆవాలు, తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ ఇంత సైజు అంత నిమ్మ చింతపండు అనమాట. ఇప్పుడు ఇవన్నీ సిద్ధంగా పెట్టుకున్నాం. ఎండుమిరపకాయలు కొంచెం ఇంగువ కూడా రెడీగా పెట్టుకోవాలండి. పెట్టుకుని ఒక బాండీలో దీనికి ఎక్కువ నూనె వేయకూడదండి. అంటే తిరగమాత సామ తిరగమాతకి మీద నూనె తేలకూడదు అనమాట. అట్లా కొంచెం ఒక చిప్పగరిటె మొదట వేసుకుని దానిలో ఈ పప్పులన్నీ వేగేలాగా ఉంటే చాలు అనమాట. శనగపప్పు, తర్వాత మినప్పప్పు, కొంచెంగా మెంతులు, తర్వాత ఆవాలు, ఇవన్నీ వేసుకున్న తర్వాత తిరగమాత బాగా వేగి రెడీ అవుతుందండి. ఈ స్టవ్లో స్టవ్ కూడా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్గా పెట్టుకుని సన్నటి సెగలో వేయించుకోవాలండి. ఇవన్నీ అన్నీ వేగిన తర్వాత చివరిలో ఇంగు కూడా వేసుకోవాలి. ఇంగు వేసుకుని ఎండుమిరపకాయలు కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి. నేను ఇప్పుడు మర్చిపోయాను, అందువల్ల నేను చివరిలో కలిపా. ఇదిగో ఇంగు వేసుకుని కొంచెం మొత్తం రెడీ అయిపోయింది కదండి. ఇది వేగుతున్నప్పుడే మనం ధనియాలు రెడీగా పెట్టుకున్నాం కదా గిన్నెలో, అవి కూడా వేసేసుకోవాలి. వేసుకుని కాస్త కలయబెట్టాలి. ఆ తిరగమాత ఈ ధనియాలు అంతా కూడా కలిసేలాగా ఒకసారి కలపాలి. కలిపి ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ వేడికి వేగినట్టుగా ఉండేది చాలు ధనియాలకి. అప్పుడు మనకి మంచి వా సువాసనగా ఉంటుంది, ధనియాల టేస్ట్ కూడా చాలా బాగా తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం రెండో గిన్నెలో కరివేపాకు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అదే వేడి దీనికి కూడా సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆపేసాం. ఆపేసి ధనియాలు బాగా కలిసినాయి కదా, ఇప్పుడు కరివేపాకు కూడా వేసి బాగా కలపాలండి అడుగు నుంచి పైకి. అప్పుడు కరివేపాకు కూడా బాగా సెన్సిటివ్గా ఉంటుంది, అంటే ఎక్కువ వేడిలో వేయించక్కర్లేదు. ఈ వేడికే అవి మొత్తం మిశ్రమం రెడీ బాగా మిక్స్ చేసి రెడీ అయిపోయిన తర్వాత ఈ ఆకులన్నీ గలగల్లాడుతూ వస్తాయన్నమాట. గ్రీన్గానే ఉంటాయి, గలగల్లాడుతూ ఉంటాయి. అప్పుడు మనకి గ్రైండ్ చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు. అదే ఆకులు మెత్తగా ఉన్నాయనుకోండి, గ్రైండ్ అవ్వదు, ముద్ద అయిపోతుంది. ఈ దీంట్లో ఏంటంటే ఈ వేడిలో మనం వేసాం కదా, ఆకుపచ్చదనం అలాగే ఉంటుంది, చక్కగా గలగలాడుతూ వచ్చేస్తాయి. ఈ ధనియాలు కూడానండి తిని చూస్తే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. అట్లా వచ్చేస్తుంది ఆ ఆ కొంచెం తిరగమాత వేడికి. అందువల్ల వాటికి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం రెడీగా పెట్టుకున్న చింతపండు కూడా దీనిలోనే వేయాలండి. పైన వేసి కొంచెం ఆ మిశ్రమంతో కప్పి పెట్టాలన్నమాట. అప్పుడు చింతపండు గట్టిగా ఉంటుంది కదా, గింజలు తీసిన చింతపండు మంచిదండి తీసుకోవడం. ఇసుక లేకుండా కొంచెం మంచి చింతపండు చూసి తీసుకుంటాం కదా, అలాంటి చింతపండు అయితే దీనికి బాగుంటుంది. పెట్టి దాని లోపల దానిపైన ఇవంతా వేసేసామంటే ఆ వేడికి అది కూడా మగ్గినట్టు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ గార్లిక్ పెట్టుకున్నాం కదా, ఆ గార్లిక్ కూడా దీనిపైన వేసేస్తాం. వేస్తే గార్లిక్ కూడా దాని సువాసనగా ఉండేదంతా ఈ మిశ్రమానికి మొత్తానికి పడుతుందన్నమాట, దాని వాసన. ఇప్పుడు ఒక గంట రెండు గంటలు వదిలేసేయండి, అది చక్కగా చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత ఆ కరివేపాకు అంతా ఎంత క్రిస్పీగా తయారవుతుందంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసానండి నేను ఎండుమిరపకాయలు. నేను ఫ్రిడ్జ్లో పెడతాను ఎండుమిరపకాయలు. బయట పెట్టామంటే కొంచెం మెత్త మెత్తగా అవుతాయి, అది గ్రైండ్ చేయడం కష్టం. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే మనకి బాగా ఎండలో ఎండిన ఎండుమిరపకాయలాగా ఉంటాయన్నమాట, ఇలా క్రిస్పీగా. అవి అయితే మనం ఇలా వేసి కలపచ్చండి. లేదంటే ఎండుమిరపకాయలు మనం తిరగమాతలో మర్చిపోయామంటే మళ్ళీ కొంచెం నూనె పెట్టి వేయించే వేయాలి. నేను ఇలా ఆల్రెడీ క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి ఇలా కలిపాను అనమాట. కలిపితే చూడండి చక్కగా గలగలాడుతూ వచ్చేసింది, రెడీ అయిపోయింది అనమాట. ఇది నేను గ్రైండ్ చేశాను. ఎంత బాగుందండి, గుమగుమలాడుతూ కరివే మన కారపొడి గ్రీనిష్గా వచ్చేసింది. ఎంత పొడి పొడిలాడుతూ వచ్చింది. ఈ కారపొడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పిల్లలకి పెడితే చాలా బాగా తింటారండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఇది చాలా రుచికరమైనది. ఎంత రుచికరమైనదో అంత ఆరోగ్యకరమైనది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. చివరిలో కొంచెం కారపొడి అన్నం కూడా కలిపానండి. ఈ విధంగా ఉంటుంది, మంచి కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు తింటేనే తెలుస్తుందన్నమాట.
సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you very much for watching my video. మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you.